రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Chandu Agri Clinic. ఈరోజు మనం అరటి తోటలో ఉన్నాం. గాజులపల్లి గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లాలోని. ఈరోజు అరటి తోటకు గోల్డ్ బ్లాక్ వదులుతున్నాడు రైతు. రెండు ఎకరాల అరటి తోట ఇది. మొత్తం మూడు లీటర్లు వదులుతున్నాడు. దీనిని ఎందుకు వదులుతున్నామంటే ఇప్పుడు గెలలు వెళ్ళు వెల్లుతూ ఉన్నది, మొత్తం మొగ్గలతో ఉన్నది, దాదాపు ఆకాశం వైపు చూపుతున్నాయి. వీటిని వదలడం వలన తొండం కూడా బాగా జంపుగా వస్తుంది. అదేవిధంగా పెన్నకు బెన్న గ్యాప్ ఏర్పడుతుంది. న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఉన్నా కానీ కవర్ అవుతాయి. అందువల్లనే దీనిని వదులుతున్నారు రైతు కూడా. అదేవిధంగా ఏదైనా మొగ్గ చాలా లేటుగా వస్తుంది, అలాంటి వాటిని కూడా కొంచెం త్వరగా వచ్చేలాగా చేస్తుంది. మరిన్ని వివరాలకు చూస్తూనే ఉండండి Chandu Agri Clinic. Please like and subscribe our channel.